సగం ఎండ సగం నీడ ఉంది బండి. నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 3 ఫిబ్రవరి 2025 సోమవారం. ఈరోజు వేస్తున్న ఈ బండి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. AP 28 Rangareddy జిల్లా. ఈ బండి ఓనర్ దుబాయ్లో ఉంటాడు, వాళ్ళ తమ్ముడే వీడియో తీస్తుండు. ఈ బండి వాళ్ళు షోరూమ్ ట్రాక్ చెక్ చేయించుకోలేదు, సెకండ్ ఓనర్ బండి హైదరాబాద్లో కొనుకొచ్చుకున్నారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుంచి మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. 2013 ఆరో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 11 నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2028 11 నెలల వరకు జీవితకాలం ఉంటుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు ఈ బండి కొనకపోతే ట్యాక్సీ కట్టాల్సింది ఉండదు, ఓన్లీ మీకు రిజిస్ట్రేషన్కే 3 నుంచి 4 వేల దాకా ఖర్చు వస్తుంది. ఇన్సూరెన్స్ ఉందా? ఇన్సూరెన్స్ అయిపోయింది. బానట్ నుంచి డిక్కి వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ రీప్లేస్ కాలే. 1,25,000 రీడింగ్ ఉంది. వాళ్ళైతే షోరూమ్ ట్రాక్ చెక్ అయిపోయారట. కొనుక్కున్నప్పటి నుంచి అట్లనే వాళ్ళు బయటనే సర్వీసులు చేపిస్తారు. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి, రెండు ఎయిర్ బ్యాగ్లు, ABS brake, four power windows, power steering, alloy wheels వస్తాయి. వోక్స్ వ్యాగన్ పోలో హైలైన్ ఇది, టాప్ ఎండ్ మోడల్. చాబీ స్టార్ట్ ఉంటుంది, auto climate control AC, two air bags వస్తాయి, ఏబిఎస్ బ్రేక్ ఉంటుంది. డీజిల్ బండి, 1.2 litre diesel engine, లీటర్కి 24-25 మైలేజ్ ఇస్తుంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. సిల్వర్ కలర్ బండి, 2013 జూన్లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, నవంబర్లో రిజిస్ట్రేషన్ అయింది. ఇన్సూరెన్స్ అయిపోయింది, ఇన్సూరెన్స్ కట్టుకోవాలి. ఐదింటికాయ సిల్ టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు, బానెట్ నుంచి డిక్కి వరకు ఎక్కడ పీస్ రీప్లేస్ కాలే. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద మా నెంబర్లు ఉన్నాయి సార్, వాళ్ళకన్నా ఒకళ్ళకి కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. చాలామంది అన్న వోక్స్ వ్యాగన్ పోలో పోలో అని అడుగుతుర్రు. ఇక పోలో వచ్చింది, చూసుకోర్రి. నచ్చితే డైరెక్ట్ వచ్చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే కమిషన్ ఇద్దరు. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది సార్. లెఫ్ట్ సైడ్ సెసి ఓకే ఉంది, లెఫ్ట్ సైడ్ అప్రాన్ ఓకే ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలేదు సార్, షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది. రైట్ సైడ్ అప్రాన్ ఒరిజినల్ ఉంది, రైట్ సైడ్ సెసి ఓకే ఉంది. ఇంజన్ ఎక్కడ ఓపెన్ కాలేదు, ఇంజన్ సిల్ ఉంది, గేర్ బాక్స్ కనబడతలేదు, అది కూడా చెప్పు. ఇక్కడనైతే నార్మల్ బ్రేకే ఉంది, లోపల ఏబిఎస్ ఉంటుంది. లోపల ఏబిఎస్ ఉంది సార్, ఏబిఎస్ బ్రేక్ బండే. వేసి బానట్ వేసి. హెడ్ లైట్లు సిల్ బీమ్స్ డ్యామేజ్ ఉన్నాయి సార్ కొంచెం. సిల్ బీమ్లు ఒకసారి మంచిగా వేయించుకోవాలి. బండికి బ్రిస్టోన్ కంపెనీ నాలుగు సిల్ టైర్లు వేసారు సార్. ఆ టైర్లు వేసే మన దగ్గరికి బండి తీసుకొని వచ్చారు. ఓ 50 కిలోమీటర్ తిరిగి ఉంటాయి టైర్లు అంతే. బండికి four power windows, power steering, centre locking system ఉంది. 1,24,321 కిలోమీటర్ తిరిగింది. ఓనర్ అయితే బయటనే సర్వీస్ చేయించిండు. రెండు ఎయిర్ బ్యాగ్లు వచ్చినాయి, five speed gear box, reverse తోటి ఆరు గేర్లు, auto climate control AC, Bluetooth connection, music system ఉంటుంది. ఇంటీరియర్ సీట్లు డ్యామేజ్ ఉన్నాయి సార్, సీట్ కవర్లు చేంజ్ చేయించుకోవాలి. కస్టమర్ ధర 3,90,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొంటే దీనికి ఎన్ఓసికి 10,000 ఖర్చు వస్తుంది, అది మీరే పెట్టుకోవాలి. తెలంగాణ వాళ్ళు కొంటే కస్టమర్ సీసీ పేపర్ తీసిస్తాడు, దానికి ఖర్చు అని ఉంటే ఆయన పెట్టుకుంటాడు.
Dickey glass original. Dickey లోపల ఎక్కడ డ్యామేజ్ లేదు, ఎక్కడ రస్టింగ్ రాలేదు. స్టెప్ని కూడా ఇప్పటివరకు వాడలేరు సార్. షోరూమ్ నుంచి వచ్చిన స్టెప్ని అట్లనే ఉంది, 2013ది. సిల్ టైర్ ఉంది. బండికి రియర్ సెన్సార్స్ మాత్రమే ఉన్నాయి, రివర్స్ కెమెరా లేదు, వెనకాల బ్యాక్ వైపర్ లేదు. ఒక వైపర్ కొనుక్కొని వేసుకోవాలి. నాలుగిటికి నాలుగు సిల్ టైర్లు, స్టెప్నీతో సహా ఐదింటికి ఐదు సిల్ టైర్లు ఉన్నాయి సార్. కో డ్రైవర్ సీటును డ్రైవర్ సీటు డ్యామేజ్ ఉన్నాయి, సీట్ చినిగిపోయి ఉంది. వేయించుకుంటే బెస్ట్, లేకపోతే ఇట్లనే నడిపించుకున్నా నడుస్తుంది, ఇబ్బంది లేదు. 2 ఎయిర్ బ్యాగ్ బండి, 4 పవర్ విండోస్, పవర్ స్టీరింగ్ వస్తుంది, మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్. ఆ చాబిది బండి లాక్ అవుతుంది చాబీ బండి. లెఫ్ట్ సైడ్ ఫుట్ రోస్ట్కి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, కానీ లెఫ్ట్ సైడ్ సెకండ్ డోర్కు చిన్న డ్యామేజ్ ఉంది సార్. ఇక్కడ చిన్న ఇక్కడ రెండు డెంట్లు ఉన్నాయి. ప్లస్ ఈ ఫెండర్కు ఇక్కడ ఒక డెంట్ ఉంది, ఫెండర్కు ఒక స్క్రూ ఫిట్టింగ్ అయింది. నాలుగు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. స్టెప్ని ఏం కంపెనీ చూడలేదు సార్. బండి మొత్తం ఒరిజినల్ ఉంది. కస్టమర్ ధర 3,90,000 చెప్తుంది సార్. బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్లో కాల్ చేయరి, ఓనర్ తోటి మాట్లాడిస్తాం. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.